కాకినాడ జిల్లా కేంద్రంలో మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. TDP రాష్ట్ర కార్యదర్శి మాజీ ఎమ్మెల్యే పిల్లి అనంతలక్ష్మి ఇంట్లో కేక్ కట్ చేసి పంచారు. అనంతరం మహిళలకు చీరలు పంపిణీ చేశారు.
ఏంట్రా రమేష్ ఫోటో.
కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఏం లేదా? చెప్పు ఏటో. సర్ఫర్ దగ్గర ఉంది ఆఫీస్.
ఓకే.
Collector office.
ఏమ్మా
తిన్నదా పెట్టు.
అవును, ఒకసారి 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 మీరు అడ్డంగా వచ్చేస్తున్నారు గారు. ఏంటి ఏంటి?
ఇవ్వండి, ఎగబెట్టించండి బాబు.
సార్ ఒకసారి ఇలా చూడండి.
నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు నాయకత్వం, తెలుగుదేశం, తెలుగుదేశం, నారా చంద్రబాబు నాయకత్వం, యువనేత నారా లోకేష్ బాబు నాయకత్వం, యువనేత నారా లోకేష్ బాబు నాయకత్వం, యువనేత నారా లోకేష్ బాబు నాయకత్వం, పిల్లి అనంతలక్ష్మి సత్యనారాయణమూర్తి నాయకత్వం, పిల్లి అనంతలక్ష్మి సత్యనారాయణమూర్తి నాయకత్వం, పిల్లి అనంతలక్ష్మి సత్యనారాయణమూర్తి నాయకత్వం.
అలా పెట్టేయకండి, ఒకరొకరు పెట్టండి. అలా చూపించండి, అలా చూపించండి.
నియోజకవర్గ ప్రజలందరికీ కూడా లోకేష్ బాబు బర్త్డే శుభాకాంక్షలు తెలియజేస్తూ, లోకేష్ బాబు గారు ఈవేళ 42 పూర్తి చేసుకునే 43 సంవత్సరాలు అడుగు పెడుతున్న లోకేష్ బాబు గారికి మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, కాకినాడ రూరల్ వచ్చేటప్పటికి 2014 నుంచి 2019 వరకు కూడా మా కాకినాడ రూరల్లో ప్రజల కోరిక మేరకు మంచినీళ్ళు కానీ రోడ్లు కానీ అన్నీ కూడా మాకు ఎక్కువ నిధులు ఇచ్చి ఈవేళ కాకినాడ రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి అంటే లోకేష్ బాబు గారిదే చెప్పాలి. ఎందుకంటే పంచాయతీరాజ్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఏం అడిగినా సరే మా రూరల్కి ఇవ్వటం జరిగింది. అలాంటి ఆయన ఈవేళ మంగళగిరిలో నెగ్గటం, అలాగే మినిస్టర్గా చేయటం అన్ని విధాలా కూడా పైకి వస్తున్నారు. అలాంటి లోకేష్ బాబు గారు ఇంకా అభివృద్ధిలోకి వచ్చి ప్రజలకి మంచి చెట్లు చూసి ఇంకా అభివృద్ధిలో తీసుకురావాలనేసి మనస్ఫూర్తిగా మా మహిళలందరూ కూడా లోకేష్ బాబు గారిని కోరుకుంటూ అభివృద్ధిలోకి ఇంకా ముందడుగేసి కాకినాడ రూరల్ నియోజకవర్గంలో మాకు చాలా పనులు ఉండిపోయినాయి, అవన్నీ కూడా ఆయన మంచి పనులు చేసుకుని మాకు ఇస్తారని ఆశిస్తూ మరొక్కసారి లోకేష్ బాబు గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
పాత్ర పోషిస్తున్న మంత్రివర్యులు నారా లోకేష్ బాబు యొక్క 43వ జన్మదినోత్సవం కాకినాడ రూరల్ నియోజకవర్గంలో ఉన్న కార్యకర్తలందరూ కూడా కేక్ కట్ చేసి కొన్ని కార్యక్రమాలు చేయాలని పిలుపు మేరకు ఈ కార్యక్రమం నిర్వహించబడతా ఉన్నది. మరి కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నారా లోకేష్ బాబు గారు మంత్రివర్గంలో ప్రమాణ స్వీకారం చేసిన తదుపరి ఏ విధమైన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో అమలు చేస్తూ ఉన్నారో, అలాగే విదేశీ పెట్టుబడుల ఆకర్షితుల్లో ప్రముఖ పాత్ర తండ్రితో పాటు తను కూడా ఉండి ఎప్పటికప్పుడు లక్షలాది కోట్ల రూపాయలు పెట్టుబడులు తెచ్చి పారిశ్రామికంగా ఆర్థికంగా ఈ ఆంధ్రప్రదేశ్ రాబో 15 సంవత్సరాలలో ఒక సుస్థిరమైన రాష్ట్రంగా ఏర్పడాలన్న ఒక సదుద్దేశంతో మరి రాత్రింబగళ్ళు కష్టపడుతున్న మహోన్నత వ్యక్తి. మీరు చూశారు, గతంలో మంగళగిరిలో ఓడిపోయినప్పుడు నేను మళ్ళీ తిరిగి మంగళగిరిలోనే పోటీ చేసి అత్యంత మెజార్టీ సాధించే దిశగా నేను పయనిస్తానని ఆయాలు చెప్పాడు. ఇవాళ అదే మాటను పోషించుకుని మరి మంగళగిరిలో అత్యధిక మెజార్టీతో నెగ్గి తదుపరి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆయన విధి విధానంలో చాలా మార్పు రావటం మనం అందరం కూడా చూసాం. ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం, ఆంధ్రప్రదేశ్లో రాజకీయవేత్తలు, దేశంలో ఉన్న రాజకీయ నాయకులు లోకేష్ బాబుని తక్కువ అంచనా వేసినా ఇవాళ అతను ఏ విధంగా మెచ్యూరిటీ సంపాదించాడు, ప్రపంచ దేశాల్లో ఏ విధంగా తిరుగుతున్నాడు, ఎంతమందిని ఆకర్షితులు చేసి ఈ రాష్ట్రానికి పెట్టుబడులు తెస్తున్నాడు అనేది చూసి ప్రతి వారు మోడీ గారిని కానించి దేశ విదేశాల్లో కూడా ఆశ్చర్యపోయే విధంగా అతని ప్రవర్తన శైలిని మార్చుకుని ముందుకెళ్తున్నాడు. అంటే భవిష్యత్తులో ఇంక ఈ రాష్ట్రాన్ని ఇంకా ఎంత ముందుకు తీసుకెళ్తాడన్న ఒక ఆలోచనతో మేము అందరం ఉన్నాం. ఇవాళ దావోస్ పర్యటనలో తిరిగి కాసేపటికి కూసేపటికి వస్తాడో వచ్చారో తెలియదు కానీ 1,00,000 కోట్లు అతని ఇన్ఫ్లుయెన్స్ మీద మళ్ళా తిరిగి తీసుకొచ్చారు అంటే ఎన్ని పరిశ్రమలు వస్తూ ఉన్నాయి, ఎన్ని విధాలుగా ప్రజలకు ఆదుకుంటా ఉన్నారన్నది అర్థమవుతుంది. మరి అటువంటి లోకేష్ బాబు గారు మరి సూపర్ 6 పథకాలు పెట్టి ఊటి ఊటి అమలు చేసి ప్రతిదీ సక్సెస్ అయ్యే విధంగా మరి ప్లాన్ చేసుకున్నాడు. ఏది ఏవైనా యువతకి ప్రాధాన్యత ఇచ్చి ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ రాబో 15 సంవత్సరాలు ఈ కూటమి ప్రభుత్వమే ఉండే విధంగా అతని విధి విధానాలు, ఆలోచన విధానం మార్చుకుని ముందుకెళ్తున్నాడు. ఈ రాష్ట్ర అభివృద్ధికి, ఈ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల యొక్క అభ్యున్నతికి, మా ప్రజానీకానికి అందరికీ ఉపయోగపడే విధంగా అతను ప్రవర్తిస్తున్నాడు. కాబట్టి అతనికి అనేక రకమైన మా కాకినాడ రూరల్ నియోజకవర్గం తరపున శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ భగవంతుడు అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు ఇచ్చి మంచి శక్తిని, యుక్తిని ఇచ్చి సకాలంలో అన్ని విధాలుగా నిర్ణయం తీసుకుని ఒక మంచి పేరు చేసి ఈ దేశానికి ఒక నాయకుడు కావాలని మా తెలుగుదేశం పార్టీ కాకినాడ రూరల్ నియోజకవర్గ ప్రజల ఆకాంక్ష.